Welcome back to my channel Rama creations 2013 అండి. ముందుగా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్, లైక్ చేసి వీడియో చూడండి. ఇక్కడ మేము ఒక చిన్న ఫ్యామిలీ వ్లాగ్ అండి. ఫస్ట్ టైం వ్లాగ్ తీస్తున్నాను నేను, Family vlog. ఇక్కడ మేము మొన్న దసరా హాలిడేస్లో దేవరాయ నల్లగంగమ్మ గుడి టెంపుల్ సంబేపల్లి దగ్గరికి వెళ్ళామన్నమాట. చిన్న అక్క వాళ్ళు కొంచెం ఫంక్షన్ ఉంటే, అదే మొక్కబడి ఉంటే వెళ్ళినామన్నమాట. చాలా బాగుందండి. లాస్ట్ టైం పోయినప్పుడు మేము అస్సలు ఈ గుడి ఇంతగా లేదు, సిసి రోడ్డు అవన్నీ వేస్తున్నారు. ఈసారి అయితే మొత్తం రోడ్డు వేసేసారు. అసలు గుడి ముందరంతా చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారనమాట. గుడి అయితే చాలా బాగా కట్టారనమాట. ఇంత గుడి లేదు అప్పుడు, చాలా చిన్నగా ఉన్నింది. ఇప్పుడు గుడి మాత్రం చాలా ఎక్స్టెండ్ చేసి కట్టారనమాట. ఇక్కడ ఫేమస్ ఏమంటే ఇక్కడ నల్లగంగమ్మ తల్లి దేవరాయి సంబేపల్లి. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళుంటారండి. అంత బాగుంటుంది, అంత పవర్ఫుల్ కూడా. మేమైతే ఫ్యామిలీ కొంతమంది మాత్రమే వెళ్ళాము. ఎందుకు వెళ్ళామంటే మా అక్క వాళ్ళు, అంటే మా తోడుకోడలు వాళ్ళు అమ్మవారికి మొక్కుబడి ఉండింది, ఒక యాటన వేస్తామని మొక్కు అన్నారు. అందువల్ల మేమందరం ఫ్యామిలీ అంతా వెళ్ళినాము. చాలా బాగుంది. ఫ్యామిలీతో అలా అప్పుడప్పుడు ఇలా వ్లాగ్స్ చేస్తే సూపర్గా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అందరినీ ఇలా వీడియో తీయడం చాలా బాగుంది. అందులో గుడి అయితే సూపర్గా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. లాస్ట్ ఇయర్ కూడా వచ్చాము, అప్పుడైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు గుడి. ఈసారి మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ అటు సైడ్ రోడ్డు వేశారు, ఇటు సైడ్ రోడ్డు వేశారు, సీసీ రోడ్డు వేశారు. చాలా బాగుంది. చాలా పెద్దగా కూడా గుడి ఉందన్నమాట. చుట్టూ కొండలు, అక్కడక్కడ చెట్లు, గాలి చాలా బాగుంది. అందులో ఎండ కూడా చాలా ఎక్కువ కాస్తుందండి ఆ రోజు. పిల్లల్ని అయితే చాలా చూడండి, ఈ బుడ్డోన్ని మా వారు ఎత్తుకొని ఎండకి ఎత్తుకొని తిరుగుతున్నాడు. అదే 3 ప్రదక్షిణాలు చేస్తాం కదా, అలా తిరిగామన్నమాట. ఇక్కడ లోపలైతే ఈ స్తంభాలు ఇవన్నీ అయితే చాలా బాగున్నాయండి. చాలా బాగా కట్టారు. లాస్ట్ ఇయర్ పోయినప్పుడు ఇంతగా కట్టడం లేదు, ఈ ఇయర్ పోయేసరికి మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. గుడి అయితే చాలా బాగుంది. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. పిల్లలకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ లోపలైతే ఫొటోస్ అలౌ లేదు, అందుకే క్యూ మాత్రమే తీశాను. క్యూ తీసి అమ్మవారిని అయితే ఫోటో తీయలేదనమాట. అక్కడ ఆల్రెడీ రాసున్నారు ఫొటోస్ not allowed అని, అందుకే నేను ఫొటోస్ వీడియోస్ ఏం తీయలేదు. ఇక్కడ ఏమంటే ఇంకా జస్ట్ నెక్స్ట్ ఇక్కడ దేవరాయ్ అని చెప్పాను కదా, ఇక్కడ ఫేమస్. ఈ రాయి అనేది అమ్మవారికి ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా గట్టిగా నమ్ముతారనమాట. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే ఇక్కడ ఆ రాయి మీద 3 సార్లు పొర్లితే ఏదైనా మనకు ఆరోగ్య సమస్యలు కానీ వేరే సమస్యలు ఏదున్నా అమ్మవారికి దానికి తగ్గిపోతాయని గట్టిగా నమ్ముతారనమాట. అలా పిల్లలైనా పెద్దలైనా అందరము అక్కడ 3 సార్లు పొర్లుతామన్నమాట. చాలా మంచిది. ఇంకా తర్వాత బయట వచ్చినాక, గుడి లోపల లేదు కాబట్టి బయట వచ్చినాక ఆ వీడియో అనేది తీసాను అనమాట. చాలా బాగుంది గుడి అయితే, చాలా బాగుంది. ఇక్కడ మా మామయ్య అనమాట. మా మామయ్య పక్కన నిలబడి వీడియో తీసుకున్నాం. మా వారు వీడియో తీసారనమాట. పిల్లలైతే బయట వెళ్ళిపోయారు ఆల్రెడీ. బయట అంటే మనం గుడి లోపల టెంకాయ కొట్టుకునేది, బయట టెంకాయ కొట్టుకోవాలన్నమాట. ఇక్కడ గుడి చుట్టూ ఒకసారి ఆ స్తంభాలు ఎలా ఉన్నాయో అని మొత్తం వీడియో తీశారనమాట మా వారు. చాలా బాగుంది, సూపర్గా ఉందండి గుడి అయితే. లాస్ట్ ఇయర్ పోయిన దానికి ఇప్పటికి చాలా చేంజ్ అయింది అనమాట. చాలా బాగా కట్టారు.
ఈ స్తంభాలు నాకైతే చాలా బాగా నచ్చాయి. స్తంభాలు అయితే చాలా హైలైట్ అనమాట. స్తంభాలు చాలా బాగున్నాయి, చాలా చక్కగా ఉన్నాయి. ఇంకా బయట వచ్చేసినాక మనం టెంకాయ కొట్టుకునేదానికి బయట ఛాన్స్ అనమాట, లోపల కొట్టనివ్వలేదు. ఇక్కడ ఈ స్వామి ఏం చేస్తున్నారంటే మామూలుగా నిమ్మకాయ బండారు ఉంటుంది కదా, దాన్ని ఏదో మంత్రిచ్చి వాళ్ళకి ఇస్తున్నారు. నేను కూడా ఫస్ట్ టైం చూసాను అనమాట. ఏమని అడిగితే వాళ్ళు మామూలుగా ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు అలా ఏదైనా సమస్యతో బాధపడే వాళ్ళకి అలా ఏదో మంత్రిచ్చి ఇస్తున్నాడు అనమాట ఆ స్వామి. నాకైతే తెలీదు, అందుకే వీడియో తీసి వాళ్ళని అడిగితే వాళ్ళు ఆ మాట చెప్పారనమాట. ఇలా మంత్రిచ్చి ఆ బండారు పెట్టుకుంటే, ఆ నిమ్మకాయ ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదని అక్కడున్న వాళ్ళు నమ్ముతారనమాట. నేనైతే అందుకని వీడియో తీసాను అనమాట. ఇక్కడ మేము టెంకాయ కొట్టుకున్న తర్వాత అమ్మవారి బయట లోపల కొట్టుకునేది కాబట్టి బయట కొట్టుకొని ఈ తాత ఏం చేస్తున్నారని తీసి వీడియో తీసాను అనమాట. కొంతమంది నమ్ముతారు కదండి, అలా వాళ్ళ నమ్మకం వాళ్ళది. నేనైతే వీడియో తీసాను అనమాట. నాకైతే క్లారిటీగా అయితే తెలియదు అనమాట. ఇక్కడ టెంకాయ కొట్టుకున్న తర్వాత ఇంకా ఇక్కడ షెడ్లు ఉంటాయి కదా, షెడ్లు మామూలుగా మనం అక్కడ వండుకొని తినేదానికి షెడ్లు ఇస్తారనమాట. యాటను వేసిన తర్వాత, యాటను కోసుకున్న తర్వాత ఇక్కడ వండుకొని తినేదానికి ఇక్కడ షెడ్ అనమాట. ఇక్కడ మా అక్క వాళ్ళు తీసుకున్న షెడ్ అనమాట. ఇక్కడ పిల్లలు అందరూ ప్రసాదాలన్నీ పంచుతారు. మామూలుగా బెల్లం అన్నం తీసుకోపోతాం కదా అమ్మవారికి, ఎత్తుకోపోతారు కదా, అదే అందరికీ పంచుకొని తింటున్నారు. ఇక్కడ ఆల్మోస్ట్ వంట అయితే రెడీ అవుతుంది. ఇక్కడ పిల్లలంతా ఎగురుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు అస్సలు. ఓ పక్క ఎండ, పక్క వాళ్ళకు హ్యాపీనెస్, గాలి అయితే చల్ల గాలి తోలుతుంది, చాలా బాగుంది. ఆ పక్క చెట్లు గిట్లు చాలా బాగున్నాయి. అందులో అటు సైడు మామిడి తోట కూడా ఉంది. ఇక్కడ షెడ్ కనిపిస్తుంది కదా, ఈ స్టేజ్ అయితే కనుక జబర్దస్త్ వాళ్ళు వచ్చి ఇక్కడ జాతర చేస్తారనమాట. చాలా బాగుంటుంది, ఈవెంట్ కూడా జరుగుతుందంట. అక్కడ కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాం మేము. ఇంకా బంతి భోజనాల కోసం అందరూ వరుసగా కూర్చున్నాము. కూర్చొని పిల్లలు పెద్దలు అందరూ కూర్చున్నారు. బంతి భోజనాల కోసం రెడీ చేస్తారు అనమాట. పిల్లలంతా కూర్చున్నారు. ఇంక అందరికీ వడ్డించేటప్పుడు కూడా వీడియో తీస్తుంటే కొంతమంది సిగ్గుపడుతూ, కొంతమంది తలదించుకొని ఒక్కొక్కరు ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చారనమాట వీడియో తీసేటప్పుడు. అలా పిల్లలతో పెద్దలతో అందరూ ఎంజాయ్ చేస్తామన్నమాట. ఈ వ్లాగ్ అయితే అందరికీ గుర్తుండిపోతుంది. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. కొన్ని ఫొటోస్ తీసుకున్నాం. అంతే అండి మా family vlog. Thank you for.